ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో dhanassu రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున ఈ యొక్క dhanassu రాశి వారికి ఒక విలువైన వస్తువు దొరకబోతోంది. కాబట్టి వీరికి ఎలాంటి వస్తువు దొరకబోతోంది, అలాగే వీరి గోచర
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, పూర్తి అంశాలని మనం ఈ ఛానల్లో మరియు ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి. అంతేకాకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే dhanassu రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వారందరూ కూడా dhanassu రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరు ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకైతే సాగుతూ ఉంటుంది. వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు అయితే వీళ్ళకి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకైతే వెళ్ళాలి. వీళ్ళు చాలా కష్టపడతారు. ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వీరు ఎక్కడా కూడా తగ్గరు, అలాగే భయపడరు. ఆ కష్టాలు చూసి దూరంగా వీళ్ళు అస్సలు కూడా పారిపోరు అని చెప్పుకోవచ్చు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం ఈ యొక్క dhanassu రాశి వారికి అయితే చూస్తారు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వీళ్ళ జీవితంలో ఎన్నో కష్టాల వైపు నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎప్పుడూ కూడా ఇష్టపడతారు. పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళ యొక్క లైఫ్ స్టేటస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి లైఫ్ స్టార్ట్ చేసినప్పుడే, అంటే టీనేజర్స్ లో కావచ్చు, లేదంటే వివాహం జరిగిన తర్వాత లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, దానికి ముందు వాళ్ళ జీవితం ఎలా ఉంది అని చూసుకుంటే మనకు తేడా అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం అంటే పెళ్లికి ముందు లేదా వారి యొక్క కెరీర్ స్టార్ట్ చేయడానికి ముందు, అలాగే కెరీర్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా తేడా అనేది మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అయితే dhanassu రాశిలో జన్మించినటువంటి వీరు చాలా సహనంతో ఉంటారు. కోపం ఎక్కువగా కూడా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేసి ఎప్పుడంటే వీళ్ళ సహనాన్ని కోల్పోయినప్పుడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దానితో పాటు సహనం, ఓర్పుని కూడా కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా రెచ్చగొట్టాలని చూస్తే కానీ, వీళ్ళు చేసే పనిలో తలదూర్చడం కానీ చేశారు అంటే వీళ్ళకి కోపం అనేది ఒక పెద్ద ప్రళయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ఉన్నంతసేపు చాలా మంచిగా ఉంటారు.
కానీ ఎవరైనా రెచ్చగొడితే మాత్రం వీరు అస్సలు ఊరుకోలేరు. వీరి యొక్క కోపం అనేది ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు దృఢత్వాన్ని కలిగిన వ్యక్తులై చెప్పుకోవచ్చు. అలాగే నాయకత్వ లక్షణాలు, పట్టుదల ఏదైతే ఉందో, ఒక సంకల్ప భావం ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా ఒక మంచి డిసిప్లిన్తో వీళ్ళు ఒక సిస్టమేటిక్గా ఖచ్చితంగా వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, హార్డ్ వర్క్ దానిని వంద శాతం కూడా సాధించి తీరేటువంటి వ్యక్తులు. అంటే ఏదైనా సరే ఇది చెయ్యలేవు అంటే దాన్ని ఖచ్చితంగా చేసి తీరతారు. చేసి తీరతాను అనే నమ్మకంతో కూడా వీరు పనులైతే పూర్తి చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా అది చేయడానికి, సాధించడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా ఆదాయానికి కూడా తగ్గరు. అంటే వీరికి తగ్గట్టుగా కూడా లెక్కలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంచనాలు అయితే ఫలిత ఫలిస్తాయి. ఓర్పుతో ప్రయత్నాలు సాగిస్తారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోవడానికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీకు పాత్రలు అందుకుంటారు. అంటే మీకు సంబంధించిన పాత్రలు, విందులు, వినోదాలు మరియు అత్యంత ఉత్సాహంగా పాల్గొంటారు వీటిలో. ఈ యొక్క dhanassu రాశివారు వీరు ముఖ్యంగా ప్రియమైనటువంటి వ్యక్తులు. వీరికి ప్రియమైన వ్యక్తులు కూడా ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో అంటే వీరు ఏదైతే వీరు ప్రియమైనటువంటి వ్యక్తులు ఉన్నారో వీరిని కలుసుకోవాలని, కలుసుకొని వీరు వీరికి ఒక మంచి ఆనందాన్ని కలిగింపజేయాలి అని వారు ఉత్సాహాన్ని కలిగింపజేస్తారు. అలానే వీరి జీవితంలో ఇంకో మంచి స్థాయిలో ఉండాలి అనేటువంటి దారిని కూడా వాళ్ళు బ్లెస్ చేస్తూ ఉంటారు. వీరి యొక్క ప్రాణ స్నేహితులు కావచ్చు, లేదా వీరి యొక్క అంటే వీరికి మంచి గైడెన్స్ని ఇచ్చేటువంటి వ్యక్తులు కావచ్చు. వీరిని కలిసే అవకాశం ఈ రోజున కనిపిస్తుంది. వీరికి ప్రియమైన వారు వీరికి ఊహించని విధంగా సర్ప్రైజ్ చేసే అవకాశం కూడా ఉంది. అలాగే వీరిని మంచి మంచి రోజులు కూడా వస్తాయి వీరికి. ఈ రాశి వారికైతే ఖచ్చితంగా దేవుడి యొక్క అనుగ్రహం అనేది వీరిపైన పడింది. వీరికి దేవుడి యొక్క అనుగ్రహం వల్ల మంచి శుభ ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి వీరి యొక్క కష్టాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఆర్థికంగా ఇదివరకు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పాలి. వీరికి ఉన్నటువంటి కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రాబోతోంది. కుటుంబ పరంగా ఉండేటువంటి ఏవైనా రకరకాల సమస్యలు సైతం కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు సైతం కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అదృష్టకరమైనటువంటి జీవితాన్ని ఇప్పటి నుండి మీరు గడుపుతారు. ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా, సర్పదోషాలు నాటి ఉన్నటువంటివి కూడా అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా సరే ఈ యొక్క dhanassu రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరున్నా ఈ దోషాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి సమస్య నుండి కూడా మీరు బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నవగ్రహాల పూజ చేస్తే మాత్రం మీకు ఇంకా మేలు జరుగుతుంది. నవగ్రహాల పూజ అనేది మీకు అత్యంత ఎక్కువగా మంచి ప్రాధాన్యత తెచ్చిపెడుతుంది. ఈ యొక్క dhanassu రాశి వారికి నవగ్రహాలను పూజించండి. ఖచ్చితంగా మీ చుట్టూ ఉండేటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. నవగ్రహాల పూజ మేలు చేస్తుంది. ఇక dhanassu రాశి వారికి మూగజీవులకి నీరు కానీ లేదా ఆహారపు ధాన్యపు గింజలు కానీ వేయటం వల్ల మీపై ఉండే కుజు, రాహు, కేతు దోషాలు వంటివి తొలగిపోయి ఇక మీకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వీరికి తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున వీరు ఖచ్చితంగా ఒక శుభవార్త వింటారు. వీరికి పూర్వకాలం నుండి వీరి యొక్క పూర్వీకుల ఆస్తి రావాల్సినటువంటి దానికి సంబంధించి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, ఇతర ఏవైనా సమస్యలు ఉన్నాయో అవి కూడా తొలగిపోయే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అనేక రకాల సమస్యలు సైతం తొలగించుకొని వీరు సంతోషంగా ఈ రోజు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ dhanassu రాశి వారు అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోవాలి అంటే పేదవారికి అలా అన్నదానం కావచ్చు, లేదా మూగజీవాలకు కావచ్చు, మీకు తోచినటువంటి సహాయం అనేది చేయడం, దానం చేయడం వంటివి చేస్తే అన్ని రకాల దోషాలు అనేవి తొలగిపోతాయి. ఏదైతే మనుషులు అనుకుంటున్నారో మనసులో ఎందుకైతే విజయాన్ని చూడాలి అని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా చూస్తారు, చూసి తీరతారు ఈ రోజున అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఒక మంచి శుభవార్త అయితే మీకు వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావటం కానీ, ఉద్యోగస్తులకు ప్రమోషన్ రావటం కానీ, అలాగే విద్యార్థులకు ఊహించినటువంటి విధంగా మంచి ఉత్తీర్ణం రావడం, మీ కుటుంబంలో సంతోషం నెలకొనడం, మీ కుటుంబంలో మద్దతు పలకడం, అంటే మీ కుటుంబం మీరు చేసే పనులకు ఖచ్చితంగా మద్దతు పలకడం, ఇవన్నీ జరగడం వల్ల మీరు ఏవైతే పనులు అనుకుంటున్నారో ఆ పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ఏవైతే అడ్డంకులు ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి అది కూడా ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోతోంది అని చెప్పుకోవచ్చు. అయితే వీరు అనుకూలతలని ప్రతికూలతలుగా మార్చుకోవాలి, ప్రతికూలతలని అనుకూల ఫలితాలు పొందాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీరికి దేవారాధన, మరి ముఖ్యంగా ఇష్ట దేవారాధన, లేదంటే కుల దేవారాధన, లేదంటే శివారాధన అనేది మరీ మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి శివునికి పూజించిన లేదంటే ఇష్ట దైవానుగ్రహం యొక్క అనుగ్రహం వీరు పొందాలి అంటే ఖచ్చితంగా వారిని పూజించి తీరాలి. అలాగే వీరికి గుర్తున్న ప్రతిసారి వాళ్ళ యొక్క నామాన్ని జపించడం ద్వారా వీరిపై అనుగ్రహం అనేది వాళ్ళు చూపిస్తారు అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా మీరు ఏ విషయంలో అయితే టెన్షన్ పడుతున్నారో ఆ విషయంలో మీకు టెన్షన్ అనేది దూరం చేస్తారు. అలాగే మీరు అనుకున్న సమయానికి అనుకున్న పనిని అనుకున్న రీతిలోనే దిగ్విజయంగా పూర్తయ్యే విధంగా మీకు ఆశీస్సులు అయితే అందిస్తారు అని చెప్పుకోవచ్చు. సో ఇదండి dhanassu రాశి వారి గురించి మనం తెలుసుకోబోయేది. అయితే వీళ్ళ ప్రాపర్టీ గురించి చూసుకున్నట్లయితే ఆస్తి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వీళ్ళకి రాదు అనుకుంటారు. కానీ ఈ రోజు ఆ ఆస్తి వీరి చెంతకు చెందే సమ విధంగానే ఎక్కువగా గోచరిస్తున్నాయి ఫలితాలు అని చెప్పుకోవచ్చు. సో చూస్తారు కదండి dhanassu రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఏం జరగబోతోంది, అలాగే వీరికి viluvainadhi ఏం దొరుకుతుంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా dhanassu రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.